ప్రతిరోజు ఇలా స్నానం చేయటం వల్ల 9 గ్రహాల దోషాలు తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. శరీరాన్ని శుభ్రం చేసుకోవటం అందరికీ తెలుసు, కానీ గ్రహాలను శుభ్రం చేయటం మీకు తెలుసా? అవును, మీరు రోజు చేసే స్నానమే మీ జాతకంలోని దోషగ్రహాలను శాంతిపరిచే మహా ఆయుధంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మన ఋషులు సిద్ధులు రహస్యంగా చెప్పిన ఒక అసాధారణ విధానం అన్నమాట. ఈ రహస్యాన్ని తెలుసుకున్నవారు ఒకరి జీవితంలో ఉండే శని బాధలు తగ్గాయి, మరొకరి వ్యాపారంలో ఊహించని లాభాలు వచ్చాయి, ఇంకొకరు ఆత్మహత్యలా కనిపించే జీవితాన్ని ఆశాజనకంగా మార్చుకున్నారు. ఏంటి మాయ? దీనికి గ్రహ సంబంధిత శక్తులే కారణం. మన జాతకంలో ఏ గ్రహం బాధ పెడుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి నచ్చే పదార్థాన్ని ప్రతిరోజు మన స్నానజలంలో కలిపితే ఆ గ్రహం మన శరీరాన్ని కృషించకుండా దోషాలను కరిగించేస్తుంది అని పండితులు అంటున్నారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఈ స్నాన పద్ధతి జీవితాన్ని మార్చేస్తుంది. ఇది సామాన్య జ్యోతిష్యం కాదు, ఇది సిద్ధులు రహస్యంగా దాచిన శక్తివంతమైన టెక్నిక్. ఈ వీడియోని పూర్తిగా చూశాక మీరు ప్రతిరోజు చేసే స్నానం ఇంకా శుద్ధి కాదు, ఇది ఒక శక్తివంతమైన గ్రహశాంతి యజ్ఞంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చక్కగా అర్థమవుతుంది. లేకపోతే స్కిప్ చేస్తూ వెళ్తే మీరు ఇది చాలా చక్కటి వీడియో అని చెప్పవచ్చండి. సిద్ధులు చెప్పిన అతి రహస్యమైన పద్ధతి అన్నమాట ఇది. దీన్ని మీరు స్కిప్ చేశారనుకోండి, మళ్ళీ మీరు మిస్ అవుతారు మ్యాటర్ అనేది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. గ్రహ సంచారాలు జరిగినప్పుడు జాతకంలో ఏ గ్రహం వల్ల ఎక్కువ సమస్యలు కీడు జరుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించిన ఉత్పత్తులను అంటే పదార్థాలను కొని మనం ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కలిపితే నవగ్రహ దోషాలు తొలగిపోతాయని సిద్ధులు చెప్పారు అని పండితులు చెప్తున్నారు. ఇది ఏమిటంటే నవగ్రహాల వల్ల కలిగే ప్రభావాలకు ఈ సులభమైన పరిహారం ఉత్తమ ఉపశమనాన్ని కలిగిస్తుంది. మీరు ఈ నివారణలను విశ్వాసంతో ఆచరించడం కొనసాగిస్తే మీ జీవితంలో గొప్ప మార్పులను చూస్తారని చెప్పబడింది. ఒక వ్యక్తి జీవితంలో జరిగే ప్రతి కార్యకలాపం, ఇది మంచిదైనా చెడ్డదైనా 9 గ్రహాలకు సంబంధించిందనమాట. అంటే ఒక మనిషి చేసే పనులు అనేవి 9 గ్రహాలకు సంబంధించినవి. అవి మంచైనా చెడైనా మరియు ఫలితాలు మరియు వైవిధ్యాలు 9 గ్రహాల కదలికపై ఆధారపడి ఉంటాయి. ఒకరి జాతకంలో గ్రహాల స్థానాలు సరిగ్గా లేకపోతే కొన్ని పరిహారాలు చేస్తే సరిపోతుంది. దీనికోసం డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు అని పండితులు అంటున్నారు. ఇది దోషాలను తొలగించుకోవటానికి పరిహారాలు చేయటానికి సంబంధిత గ్రహాలకు అనుకూలమైన ప్రదేశాలకు వెళ్ళాలన్నమాట.
ఇంట్లోనే కొన్ని సులభమైన నివారణలు చేయటం ద్వారా మీరు గ్రహ దోషాలను కూడా వదిలించుకోవచ్చు. చాలామంది అండి, మాకు అది బాగలేదు, గ్రహస్థితి ఇది బాగలేదు, అక్కడికి వెళ్ళి పూజలు చేశాము, ఇక్కడికి వెళ్ళి పూజలు చేశాము, ఆ గుళ్ళకి వెళ్ళాము, ఈ గుళ్ళకి వెళ్ళాము అని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారనమాట. అలా ఖర్చు పెట్టే పని లేకుండా మీరు ఉన్న ఇంట్లోనే కొన్ని సులభమైన నివారణలు చేయటం ద్వారా మీరు గ్రహ దోషాలని వదిలించుకోవచ్చండి. ఇది 100కి 100% పనిచేస్తుంది అని పండితులు చెప్తున్నారు. మనం ఉదయం నిద్ర లేచిన క్షణం నుండి రాత్రి నిద్రపోయే వరకు ఇలా చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా స్నానాన్ని కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి మనం చేసే స్నానానికి కూడా. అదేమిటా అనుకుంటున్నారా? అవునండి, పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పబడ్డాయన్నమాట. అన్నీ ఈ పనులు చేయాలి, పూజలు చేయాలి, ఈ రకంగా చేయాలి అని చెప్పిన విధంగానే స్నానాన్ని కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి అని పండితులు అంటున్నారు. ఉదయం నిద్ర లేవగానే తల స్నానం చేయాలి. ముందుగా మీ పాదాలు తడిసే వరకు నీళ్లు పోసి స్నానం చేయాలి. తర్వాత మీరు మోకాళ్ళు, తొడలు మరియు తుంటి వరకు స్నానం చేయాలి. అదేవిధంగా స్నానపు అలవాట్లలో కొన్ని మార్పులు చేసుకోవటం కూడా నవగ్రహ దోషాలకు పరిష్కారంగా చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఈ బిజీ రోజుల్లో ఏముందండి, మనం వెళ్ళిపోతాం, దన్న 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 ఒక రెండు మగ్గులు గుమ్మరిచ్చేసుకుంటారు, వచ్చేస్తారు బయటికి. అలా కాకుండా ఈ రకంగా చేశారే అనుకోండి, అసలు మీరు ఇంకా మంచి గ్రహాలన్నీ అన్నమాట మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే పనులన్నీ చకచకా సాగిపోతాయి ఈ రకంగా స్నానం చేయటం వల్ల, వీటిని నీళ్ళల్లో కలుపుకొని అని పండితులు చెప్తున్నారన్నమాట. మనం రోజు చేసే స్నానం నీటిలో కొన్ని పదార్థాలను జోడించడం ద్వారా 9 గ్రహాల వల్ల కలిగే దోషాలను తొలగించుకోవచ్చు. నవగ్రహ దోష నివారణకు ఈ స్నానం ప్రతిరోజు చేసుకోవచ్చు. పురుషులు, మహిళలు మరియు పిల్లలు అన్ని వయసుల వారు ఈ పరిహారాన్ని చేయవచ్చు. అంటే ఈ నివారణను అన్నమాట. స్నానంలో ఇది కలుపుకొని చేయటం వల్ల ఎటువంటి వారి మీద ఏ గ్రహ దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. సూర్యరశ్మి దెబ్బ తిన్నవారు స్నానంలో వేంటో ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఈ గ్రహదోషాల స్నానం అనేదండి శాస్త్రంలో జ్యోతిష్య శాస్త్రపు విశేష గూఢార్థం అన్నమాట. పూర్వకాలంలో సిద్ధులు, ఋషులు రచించిన గ్రంథాల్లో పొందుపరచబడింది. ఇది గ్రహ ఉపశమన విధానం లేక ఉత్పత్తి స్నాన విద్య అని పిలువబడుతుందన్నమాట ఈ పద్ధతిని అని పండితులు చెప్తున్నారు. ఈ ప్రకారం మన జాతకంలో అధిక దోషాలు కలిగించే గ్రహాన్ని గుర్తించి ఆ గ్రహానికి సంబంధించిన శుభ ఉత్పత్తిని ప్రతిరోజు స్నానజలంలో కలిపి స్నానం చేయటం ద్వారా గ్రహం శాంతించబడుతుంది. దీనినే దినచర్య పరిహారిక స్నానం అనే విధంగా కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందంటే, ప్రతి గ్రహానికి ఒక ఉపచార పదార్థం అంటే ఉత్పత్తి ఉంటుంది.
దానిని శరీరంతో సంబంధింపజేసినప్పుడు ఆ గ్రహతత్వం శాంతిస్తుందని మన ప్రాచీన సిద్ధులు పేర్కొన్నారు. మొదటిది వచ్చేసి సూర్యరశ్మి దెబ్బ. సూర్యరశ్మి దెబ్బ తినేవారు స్నానం చేసే నీటిలో కొద్దిగా ఎర్రపాటి పువ్వులు లేదా కుంకుమ పువ్వు కలిపి స్నానం చేయవచ్చు. లేదా వీటిని కొద్దిగా నీటిలో కలిపి ఆ తర్వాత సాధారణ నీటితో స్నానం చేయవచ్చు. ఇవి మాకు దొరకవు అన్న పక్షంలో పసుపు లేదా గంధపు పొడి అన్నమాట. ఇలా వేసుకొని చేయటం వల్ల ఉపయోగం ఏమిటంటే నీటిలో చిటికెడు పసుపు ఇది కలిపి స్నానం చేయాలి. సూర్యుడి దోషం ఏమిటంటే అధిక ఉగ్రత, అధిక ఈగో, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ విధంగా స్నానం చేస్తే మీకు దీనికి సంబంధించి ఇవన్నీ కూడా తగ్గిపోతాయి, మిమ్మల్ని బాధించవు అని పండితులు చెప్తున్నారు. రెండవది వచ్చేసి చంద్రుడండి. ఈ చంద్రదోషం ఉన్న వారికి ఎలా ఉంటుందంటే ఒంట్లో మానసిక అశాంతి, మదర్ సంబంధిత సమస్యలు అన్నమాట. అయితే ఈ చంద్రదోషంతో బాధపడేవారు స్నానం చేసే ముందు శరీరం అంతా కొంత పెరుగు రాసుకొని ఆ తర్వాత స్నానం చేయాలి అని పండితులు అంటున్నారు. ఇలా మేము పెరుగుతో చేయలేం అనుకున్న వారు పాల పరిమళాలు ఉన్న మిల్క్ ఎసెన్స్ లాంటిది వాడి చేయాలన్నమాట. ఏమిటంటే చుక్కల పాలను లేదా పాల సుగంధం నూనె నీటిలో కలిపి స్నానం చేయటం వల్ల మీకు ఉన్న ఈ దోషాలన్నీ తొలగిపోతాయి. మూడవది వచ్చేసి కుజుడి దోషం అండి. ఈ దోషానికి కుజుడి దోషం ఉన్నవారికి ఎలా ఉంటుందంటే కోపం, హానికర నిర్ణయాలు, రక్త సమస్యలు అన్నమాట. అంతేకాకుండా కుజదోషం వల్ల వివాహం ఆలస్యం అయిన వారు, వివాహం తర్వాత కూడా కుటుంబ జీవితంలో వివిధ సమస్యలను ఎదుర్కొంటున్న వారన్నమాట. బిల్వపళ్ళ గింజలను మెత్తగా పొడి చేసి కొద్దిగా స్నానపు నీటిలో కలిపి స్నానం చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఇలా మాకు బిల్వ పండ్ల ఇట్లా దొరకట్లేదు అనుకున్న పక్షంలో ముల్తానీ మట్టి లేదా రక్తచందనం అనేది కూడా కలిపి చేయాలన్నమాట. ఇవి వేసి కొంచెం ఎంత లేదండి, చిటికెడు చిటికెడు వేసుకొని చేస్తే చాలన్నమాట. ఈ దోషాలన్నీ కూడా మీకు తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. నాలుగవది వచ్చేసి బుధుడు. బుధుడు దోషం ఉన్నోళ్ళకి ఎట్లుంటదంటేనండి విద్యకు అంతరాయం, మానసికంగా స్థిరమాట. వీరు ఏం చేయాలంటే స్నానం చేసే నీటిలో తులసి ఆకుల కషాయాన్ని కలిపిన నీటితో స్నానం చేయాలి. అలా లేదు అనుకున్న వారు కనుక ఈ రకంగా కూడా చేయొచ్చు. సముద్రపు నీరు లేదా గంగాజలం తీసుకొని దానిలో పసుపు, ఆవాలు, తేనె కలపాలి. ఈ మిశ్రమాన్ని స్నానం నీటిలో కలిపి స్నానం చేస్తే ఈ ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారనమాట. ఇంకొకటి వచ్చేసి గురుదోషం. ఈ గురుదోషం అంటే బృహస్పతిది. ఈ దోషం ఉన్న వారికి ఎలా ఉంటుందంటే దైవిక శక్తి తగ్గటం, తత్వజ్ఞానం లోపం అన్నమాట. స్నానం చేసేటప్పుడు పసుపు, గంధం, ఈ పసుపు నీటిలో కలిపి స్నానం చేయాలి.
లేదా నల్ల యాలకులను కొద్దిగా నీటిలో మరిగించి స్నానపు నీటిలో కలిపితే గురు భగవాన్ వల్ల కలిగిన దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, శుక్రదోషం ఉన్నవారు పచ్చి యాలకులను నీటిలో మరిగించి ఆ నీటిని స్నానపు నీటిలో కలిపి స్నానం చేయాలి. ఈ శుక్రదోషం ఏ విధంగా ఉంటుంది అంటే వైవాహిక సమస్యలు, సౌందర్య హాని అన్నమాట. అయితే ఈ యాలకులతో పాటు ఇది కూడా చేయొచ్చు. ఏంటంటే గులాబీ నీరు లేదా ఖరీదైన సుగంధ ద్రవ్యం. ఉపయోగం ఏంటంటే కొద్దిగా గులాబీ నీరు కలిపి స్నానం చేస్తే మంచిది అని పండితులు అంటున్నారు. ఏడవది వచ్చేసి శని. ఈ శని దోషం ఉన్నవారు ఆర్థికంగా లోటు, ఆలస్యాలు, శ్రమ ఎక్కువ. వీరు స్నానం చేసేటప్పుడు తిలపు నూనె అంటే నువ్వుల నూనె కలిపి లేదా నువ్వులు కలిపి అన్నమాట స్నానం చేయొచ్చు. చిటికెడు నల్ల నువ్వుల్ని నీటిలో వేసి స్నానం చేయాలి. అలా చేయటం వల్ల శని దోషం అనేది పోతుందన్నమాట వీరికి. ఇక రాహుదోషం ఉన్నవారు ఏమిటవుతుందంటే రాహుదోషం ఉంటే కనుక మీకు మాయ, మానసిక గందరగోళంగా ఉంటుందన్నమాట మీ పరిస్థితి. స్నానంలో కలబంద రసం లేదా ఉసిరిపండు నీరు అన్నమాట. ఈ కలబంద రసాన్ని నీటిలో కలిపి స్నానం చేస్తే ఈ దోషాలన్నీ పోతాయి. కేతు దోషం. కేతు దోషం ఉన్నవారికి ఏమిటి నష్టాలు అంటే ఆకస్మిక నష్టాలు, మానసిక సంచలనం అన్నమాట. ఎప్పుడు స్నానం చేయాల్సింది కాషాయ పత్రులు, నిమ్మ వేప అన్నమాట. ఈ వేపాకుల కషాయాన్ని కలిపి వీటితో స్నానం చేయటం వల్ల వీరికి ఈ దోషం అనేది పూర్తిగా పోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇవి ఎలా చేయాలి అన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో 4:30 నుంచి 6 మధ్యలో పొద్దున్న ఈ స్నానం చేయటం ఉత్తమం. ఇది కుదరలేని పక్షం మీరు ఎప్పుడు చేస్తే వీలైతే అప్పుడు నిర్మలమైన మనసు శుద్ధితో చేస్తే చాలు. ప్రతిరోజు ఒకే గ్రహం లేకపోతే ప్రబలమైన దోషగ్రహానికి శుక్లపక్ష కృష్ణపక్ష కాలంలో గుర్తించి శాంతించాలన్నమాట. మంత్రాన్ని జపిస్తూ స్నానం చేస్తే ఉదాహరణకు శనిగ్రహ దోషం ఉన్నవారు ఇలా జపించాలి. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయ మార్తాండం సంభూతం నమామి శనేశ్వరం అని. అలా ఏ గ్రహానికి ఆ గ్రహాన్ని చదువుకుంటూ చేస్తే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఈ ప్రక్రియను స్నానం ద్వారా గ్రహశాంతి అనే సిద్ధాంత శాస్త్రపరంగా కూడా నిరూపించారు. ఇది సిద్ధుల ధర్మ గ్రంథాలు, స్కంద పురాణం, లలిత వర్ణవ వంటి గ్రంథాల్లో ఉన్నది అని పండితులు అంటున్నారన్నమాట. ఇంతవరకు మీరు నమ్మింది గ్రహ దోషాలు అంటే పూజలు, హోమాలు, మంత్రాలు. కానీ ఇప్పుడు మీకు తెలిసింది నిజమైన శాంతి మన శరీరం ద్వారానే సాధ్యమవుతుందని. ఒక్క స్నానానికి ముందు మనం ఏ పదార్థం నీటిలో కలుపుతామో అదే మన జాతకాన్ని మార్చేస్తుంది. పసుపు వేశారా సూర్యుడు శాంతిస్తాడు, తులసి వేశారా బుద్ధుడు అనుగ్రహిస్తాడు, నల్ల తిలాలు వేశారా శని ప్రభావం తగ్గిపోతుంది. ఈ ప్రక్రియ మన ఋషులు, సిద్ధులు, మునులు రహస్యంగా రచించిన విధానం. ఇది మన శరీర శోధన ద్వారా గ్రహశాంతి. మీరు దీన్ని 21 రోజులు చేయండి. మీ జీవితంలో కనిపించే మార్పులు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. మీకు అద్భుతంగా మారిపోతుంది జీవితం అని పండితులు అంటున్నారనమాట.
మీకు ఇప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, వీడియో చూసి మర్చిపోవటం, మీ దోషాలతోనే కొనసాగిపోవటం. రెండు, ఈ రోజు నుంచి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎటువంటి ఖర్చు లేకుండా, ఏది వెతకాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఉండే పదార్థాలతో గ్రహాలని శాంతిపరచటం. ఇది ఎవ్వరూ చెప్పని గూఢ సిద్ధాంతం ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. ఇంకెందుకు ఆలస్యం? ఈ స్నాన పద్ధతిని మీ జీవితంలో ప్రవేశపెట్టండి. అదృష్టం గుమ్మం దాటి లోపలికి వస్తుంది. సమస్యలు వెనుదిరుగుతాయి, శత్రువులు దూరం అవుతారు. అంతేకాదండి, ఈ వీడియోని షేర్ చేయండి మీకు తెలిసిన వారికి, మీ మిత్రులకి, మీ బంధువులకి, అందరికీ. ఇప్పటి వరకు మిస్ చేసిన స్నానం శరీర శుభ్రం చేసింది. ఇప్పటి నుంచి మీరు చేసే స్నానం జాతకాన్ని శుభ్రం చేస్తుంది అని పండితులు అంటున్నారు. ఇది కేవలం వీడియో కాదండి, మీ అదృష్టాన్ని మారుస్తున్న మార్గదర్శి.